Hi friends, good morning. ఊరబావి కథ అనే సంపుటి నుండి మనం కథలు వింటున్నాం కదా. ఇప్పుడు ఆహతజ్వాల అనే కథ విందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. వెంకటేశం ఉలిక్కిపడి నిద్రలేచి నిలబడ్డాడు. నిలవలేనంతగా వణికిపోతున్నాడు. శరీరం విపరీతంగా సంచలించిపోతూ ఉంది. గాలి దుమారానికి పూరిపాక ఊగిసలాడినట్లు ఊగిపోతున్నాడు. ముఖం నిండా చెమట పట్టింది. చెమట బొట్లు వెలుతురు పడి పసివాడి కన్నీటి బిందువుల్లాగా కదులుతున్నాయి. ఫ్యాన్ తిరుగుతున్నా చెమట ఆరిపోవడం లేదు, అధికమవుతూ ఉంది. తలలో ఎక్కడో పుట్టిన చెమట బొట్టు పడగ ఎత్తిన పాములాగా చెవి పక్కగా కిందికి దిగుతూ ఉంది. కంఠం మీదకి వచ్చి ముందుకు పోలేక భయంగా ఆగిపోయింది. ఎదుట రోడ్డుకు అవతల హాస్పిటల్ గుండె వంటి టవర్ క్లాక్ 3 గంటలు చూపుతూ కొట్టుకుంటూ ఉంది. మే నెల రాత్రి తెల్లవారుజామున మెట్ట ప్రాంతంలో తొలి చల్లని గాలి స్పర్శకు సుఖంగా ఆదమరిచి నిద్రపోతున్న ప్రాణి సమూహం రోడ్డుకు రెండు పక్కల ఎవరి దృష్టినైనా ఆకర్షిస్తుంది. వెంకటేశం వేసవి రాత్రి నిద్రముఖం తెలియని వాడు కాదు. 12 గంటలకు లోపలికి వచ్చి హాలులో నిలబడి ఎగరొప్పుతూ కుర్చీలు బోర్లించిన టేబుళ్ల మధ్య కింద గోనెపట్టలో చుట్టిన సన్నటి పరుపు విప్పుకొని పడక సిద్ధం చేసుకుని కోటిని నాగలింగంని పక్కనే పడుకోబెట్టుకుని తలుపులు కిటికీలు మూసి బోల్టులు పెట్టి లైటు ఫ్యాను వేసుకుని నిద్రపోబోయి నిద్ర పట్టక పడకంతా పొరలాడి కొట్టుకుని చివరకు కునుకుపట్టి ఆకస్మికంగా మెలకువ వచ్చి వణుకుతూ చెమటల్లో తడిసిపోతూ నిలుచున్నాడు వెంకటేశం. చెరకు పక్క కోటిలింగం నాగలింగం పడుకునే ఉన్నారు, నిద్రపోతూనే ఉన్నారు. అంతగా చెమట పట్టలేదు, అసలు కదలికే లేదు. కిటికీ తీసి చూశాడు వెంకటేశం. ఎదుట లైటు స్తంభం క్రీనీడలో పడుకుని ఉన్న కుక్క లేచి ఒళ్ళు విదిలించుకుని కాళ్ళు బార్లా చాపుకుని పడుకుంది. కుక్కల అరుపులు, పోలీసుల విజిల్స్ దూరంగా వినబడుతుంటే కుక్క శరీరం కదలకుండా తల మాత్రం ఎత్తి అనాసక్తంగా చూసి తల వాల్చుకుని నిద్రలో కూరుకుపోయింది. బల్బు వెలుతురు చుట్టూ రాత్రి అంతా ఎన్నో రాత్రుల నుంచి తిరుగుతున్న పురుగులు వెలుతురు వలయంలో చీకటిలో నుంచి వచ్చి సంతోషం కలుగుతుందన్న ఆశతో పరిభ్రమిస్తున్నాయి. వెలుతురు అందదు, ఆశ తీరదు. జనతా హోటల్ ముందు ఫుట్పాత్ పైన నవారు మంచం మీద పడుకున్న లావుపాటి వ్యక్తి సుబ్బారావు నిద్రలేచాడు. Subbarao hotel owner cum manager cum cashier.
హోటల్ మెయిన్ గేట్ మూసి ఉంటే అటు ఇటు చూసి తలుపు తట్టాడు వెంకటేశం. తీసి అటు ఇటు చూసి లోపలే వణుకుతూ ఉన్నాడు. సుబ్బారావు కిచెన్లోకి పోయి ముఖం మీద నీళ్లు జల్లుకుని లుంగి పంచతో తుడుచుకుని లైట్ వేసి వెంకటేశ్వర స్వామి పటానికి నమస్కరించి గోడ గడియారం వైపు చూసి తిట్లు ప్రారంభించాడు. లెండ్రా పందుల్లారా, కునుకెట్టాడుతాయింద్రా గాడిద కొడక, లేరా దొంగనాయాలా, లేండహే హోరీ కోటి లేవండ్రా, నాగలింగం లేరా బాబు లే, ఇంకా నిద్రపోతున్నారా దొరలు. సుబ్బారావు హాల్లోకి వెలుపలికి తిరుగుతూ అందరినీ లేపుతున్నాడు. జనతా ముందు క్లీనర్లు పడుకున్నారు. చెంగాయి దోసుడంతై ఉన్నాడు. క్లీనర్లు అందరిలో చిన్నవాడు. సుబ్బారావు లేరా అంటూ కాలుతో కదిపాడు. చెంగాయి ఉలిక్కిపడి లేచి కళ్ళు నులుముకుంటూ అటు ఇటు చూసి ఆవులించి వణుకుతూ నిలబడ్డాడు. పందులు పందులు గాడిద కొడుకులు, ఎగబడి తింటమే గాని పని తింటం లేదు కదరా. సుబ్బారావు మేలుకొలుపు వైతాళిక గీతి ఆలపిస్తూనే ఉన్నాడు. అంత దురుసుగా ఆ మధ్య ఎప్పుడూ ప్రవర్తించలేదు. అతనికి తన హోటల్లో పనిచేసే అందరికీ ఇంత తిండి తిప్పలు పెట్టి పోషిస్తున్నానన్న అహంకారం ఉంది. ఆ అందరూ తనకంటే తక్కువ అన్న భావము ఉంది. వెంకటేశం విషయంలో మాత్రం భిన్నంగా ఉంటాడు. అయితే ప్రతి పనివాడు ఒక పంది అనే అభిప్రాయం అయితే బయటకు ఆ మాట అనడు. సుప్రభాతం ముగించి లోపలికి వస్తూ తన పడక మీద కూర్చున్న వెంకటేశం వైపు పరీక్షగా చూశాడు సుబ్బారావు. కోటి నాగలింగం పడకలు చుట్టుకుని లేచి లోపలికి పోయారు. వెంకటేశం ముఖం మీద చెమట తుడుచుకున్నాడు. అంతగా చెమట లేదు, వణుకు కూడా తగ్గింది. ముఖం నల్లగా అయిపోయింది. కళ్ళు నూనె లేక వత్తి ఎండి ఆరిపోబోతున్న ప్రమిదల్లాగా ఉన్నాయి. ఏందిరా వెంకటేశం, ఏందిది, ఏంది ఇట్టుండా? వెంకటేశం ఏమీ మాట్లాడలేదు. గొళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నాడు. సుబ్బారావు కంగుతిన్నట్లు అయిపోయాడు. అసలు పలకరించడానికి కారణం లేకపోలేదు. సుబ్బారావు ఎవరినైనా ఎప్పుడైనా దురుసుగా నోరు జారితే వెంకటేశం ఊరుకోడు. ఊరుకోవటం సహించలేక పలకరించాడు. ఊరుకోవడం సహించలేక పలకరించాడు. ఒరే వెంకటేశం, మాట్లాడవేంద్రా, ఏంది అసలు సంగతి? ఎవడన్నా యావన్నా అంటే చెప్పు రాదంట్రా. ఏమీ లేదు. సుబ్బారావు కిచెన్లోకి నడిచాడు. చెంగాయి హాల్ తుడుస్తున్నాడు. ఇంకా ఇద్దరు పిల్లలు, ఒకడు నీళ్ళు చల్లుతుంటే మరొకడు గోనె పట్టతో తడి తుడుస్తున్నాడు. స్పెషల్ గదుల పక్క నుంచి తమ పని త్రిమూర్తుల కార్యక్రమం ప్రారంభించారు.